సామాన్లు బాగుండాలి, సామాన్లు బాగుండాలి.
వచ్చిందండి వయ్యారి.
It's clearly objectifying women.
Women objectifying అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది మా.
ఇక మొదలెడదామా?
చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడింది. మనం ఒకసారి కామెంట్ బాక్స్ ఓపెన్ చేద్దాం.
ఏంది అసలు ఏం సామాన్లు బాగుండాలి?
రూల్స్ మాట్లాడాలన్నా నీ సామాన్లు బాగుండాలి మేడం.
ఒక చదువురాని దద్దమ్మ, ఒక ఇల్లిటరేట్, ఒక పనికిమాలినోడు ఏదో
చెప్పే సోది వినాలన్నా నీ సామాన్లు బాగుండాలంటే, ఈ వీడియోకి లైకులు రావాలన్నా సామాన్లు బాగుండాలంటే,
ఒకటి స్టార్ట్ చేస్తాడు. ఇంకా దాన్ని ట్రెండింగ్, డీజే సాంగ్లు,
నువ్వు చెప్పినవన్నీ వినాలంటే సామాన్లు బాగుండాలంటే ఫస్ట్ నువ్వు నీతులు చెప్పే ముందర చున్నీ వేసుకో.
అదొక కంటెంట్ లా ఫీల్ అయ్యి ఇన్స్టాగ్రామ్ అంతా రీల్స్ అంతా నింపేస్తారు.
ఎంత చెప్పినా సామాన్లు బాగుండాలమ్మాయి.
అబ్బాయిలే కదా, అమ్మాయిలు కూడా దిక్కుమాలిన సాంగ్ మీద రీల్స్ చేస్తున్నారు.
ఉమెన్ పెళ్లి చేసుకుని మొగుని చంపటం, లవర్ కోసం తల్లిని చంపటం అక్కడ లేదా ఉమెన్ ఒక మగాడి ప్రశ్న.
అసలు మీకు అర్థమవుతుందా సామాన్లు బాగుండడం ఏంటి?
మీరు తిట్టాలన్నా మీ సామాన్లు బాగుండాలా అంటే
ఉమెన్ ఇన్సల్ట్ చేసి పాడుతున్న సాంగ్ అది.
నువ్వు చెప్పకక్క, మళ్ళీ నీ సామాన్లు బాగుండాలని నిన్ను ట్రోల్ చేస్తారు.
ఆ సాంగ్ కూడా కాదు, ఏదో చెత్త కుప్ప అది నన్ను అడిగితే.
నువ్వు కూడా ఈ రీల్ రీచ్ కోసం చేస్తున్నావా అంటే, అంతేకాని ఏదో దేశాన్ని ఉద్ధరించాలని కాదు.
బాడీ షేమింగ్ చేస్తున్నారు. ఆ సాంగ్ ని అందరూ ట్రెండ్ చేస్తూ హైలైట్ ఎట్లా చేస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు.
నువ్వు అలా చెప్పాలన్నా నీ సామాన్లు బాగుండాలి పాప.
అమ్మాయిలంటే ఆట బొమ్మలు రా అని చెప్పి.
దరిద్రాన్ని గుద్ద కింద పెట్టుకోవడం అంటే ఇదే సిచ్యువేషన్. చాలా బ్యాడ్ నాన్న. పెద్ద మనసు చేసుకొని కాస్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.